A hello hi guys, welcome back to our channel. అయితే ఈరోజు ఏంటంటే అన్న HALDI FUNCTION ఉంది కదా, దానికి ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం.
ఫంక్షన్లో అయితే ఫుల్ రచ్చ చేసేస్తాం.
ఆ.
వీడియో మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సరేనా? కొంచెం నెత్తని మాట కవర్ చేసుకోండి.
అది నాకు
నాకు కూడా నా ముజ్జుబాయ్తో ఉండి ఉండి నాకు కూడా వస్తుంది, జర మీరు అర్థం చేసుకోండి నెత్తి.
ఏంది. సరే ఓకే గైస్, మీకు వె- వెళ్తున్నాం, వెళ్ళి మీకు ఫుల్ వీడియో చూపిస్తాం. ఓకేనా? Right, bye.
అయిపోయింది. ఒక మూమెంట్ కావాలి, డాన్స్ చేయండి ఏదైనా.
ఫోటో తీరా.
లెఫ్ట్.
చలో నాచో, మేము డాన్స్ చేస్తాం లేకపోతే. ఏయ్ ఏయ్ ఏయ్
అరే ఆయనతో వేసేయండి మీరు.
Model model.
D J Rajesh from Nagpur.
జో జో చేయనీకే
అన్నా చైర్ పైన నిలబడాలి.
అన్నా, చేరుపైన నిలబడి, చేరుపైన చేరుపైన చేరుపైన.
చేరకానా ఏం లేవు సంఘంలో.
నాది ఆల్రెడీ తిరిగింది అక్కడే.
తిరిగిందా?
అన్నా చైర్ పైన నిలబడాలి.
చేరకానా?
చైర్ మీద, చైర్ మీద.
ఆ నాచు.
వేయండి వేయండి, మీరే డీలే ఉన్నారు.
అరే ఇంతకంటే రాదురా, తీయండి. కానీ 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 కంటిన్యూ. అలా ఏంటిదా అది? ఆ ఓకే ఓకే.
అన్నా గాలిపటం పద పతంగి ఎగిరే పతంగి.
అన్నా పతంగ్ ఎగిరే, పతంగ్ అన్నా, పతంగ్ పతంగ్ అన్నా, పతంగ్ ఎగిరాయి అన్నా, పతంగ్ పతంగ్. అంతకంటే రాదు, రెక్కలు వస్తాయి నాకు.
ఓకే, మీరు వచ్చేయండి, రిలాక్స్. అందరు బంద్ చేయండి.
అన్నా పతంగి ఎగరే అన్నా.
ఆ.
కవితక్క తీయాలి మామయ్య.
అన్న కొంచెం ఫాస్ట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అన్న ఒక్క రెండు నిమిషాలు ప్లీజ్.
అన్న వెనక ఆగాలి, ఒక్క నిమిషం, ఒక్క టూ మినిట్స్.
పూలు మడతాయి, నేను మడిపిస్తా పూలు, ఒక రెండు నిమిషాలు.
Okay right right. అమ్మ పోసుకుంటే ఇక్కడ చూడాలి ఈ కెమెరా. అందరూ అందరూ ఒక్క టూ మినిట్స్ ఆగండి.
అన్న అన్న ఫోన్.
ఓకే రైట్, మీరు తీయండి.
మీరు పోయండి.
ఓ బా గడువులే.
తీసిండు తీసిండు తీసిండు.
ఓకే అయిపోయిందా? ఆగండి, జరగండి, మిగతా అందరు అయిపోయారా?
అయిపోయిందా?
అయిపోయింది.
మీ స్పందన మీ స్పందన ఏంది భయ్యా? మీ స్పందన ఏంది?
స్పందన మెంటల్. మామయ్య నీళ్ళు పోసింది కాబట్టి అసలు హార్ట్ఫుల్ ఉంది.
మీ మామ పోతే ఆడుకులు ఉందారా, మేము పోతే లేదా?
దగ్గర
బాబాయ్ పక్క పెట్టేది కదా.
మామయ్య మామయ్య
ఇక చాలు అన్న, లైట్.
ఫోన్ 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 ఫోన్
ఇక చాలు, ఇక ఓలి ఇప్పటికి ఆపుదాం.
అన్న ఫోన్ ఫోన్ అన్న
అయిపోయారు అందరూ. మీరు వెళ్ళండి, లోపలికి పోండి, ఇక్కడ వదిలేయండి. అన్న జల్లెడ వదిలిపెట్టు. అయిపోయింది జల్లెడ, ఇవన్నీ లోపలికి పోండి, డ్రెస్ చేంజ్ చేసుకోండి.
అడుగు అడుగు అన్న అడుగు అన్న అడుగు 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 అడిగి
దాన్ని ఏమైంది? త్వరగా రావాలి, ఇంకా చాలా పని ఉంది ఈడ పెద్దగా.
ఓ ఏం కాదు.
అయ్యో
అయిపోయా, ఇక ఆగం గురించి మాట్లాడుకోవద్దు మనం.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
ఏమైంది ఏమైంది అన్న? రాండి, ఫోటో లోపల నుంచి పసుపు తీసుకురమ్మని, పసుపు పౌడర్ డబ్బా.
చేసిందే మీరు. ఏం కాదు
ఇప్పుడే
స్వామి.
ఓకే
వర్త్. అడుగు ఎట్లుందని అడుగు.
అన్న ఫీలింగ్ ఎలా ఉందన్న? హాట్ వాటర్ సూపర్ ఉంది,
లేదా
సూపర్ ఉంది. మా మామయ్య స్పెషల్ ట్రీట్మెంట్.
మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది.
మా బాబాయిలు అందరు కలిసి స్పెషల్ ట్రీట్మెంట్ చేసి.
అట్లా
ఫోటో తీసుకునేటివి ఉన్నాయి అన్నయ్య. పసుపు తర్వాత తీసుకొస్తారు, ఒకసారి నిలబడండి.
ఏం కావాలి? ఏ బ్లూటూత్ ఏం కాదు కానీ తీవా.
అది వాటర్ ప్రూఫ్, అది
వాటర్ ప్రూఫ్ అది. ఏ వాటర్ ప్రూఫ్ ఇట్రా.
వాటర్ గిల్లే మరి.
ఇక ఇది పట్టుకో.
ఓకే
దా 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 దా.
రెడీ రెడీ పొజిషన్ ఒక్కసారి చూసిన వాళ్ళు ఇక్కడ నవ్వుతారు, నవ్వుతే ఫోటో పడుతుంది ప్లీజ్.
స్మైల్.
నువ్వు తీసుకొని వెనక్కి రా బ్రో.
లేదు లేదు, స్మైల్ స్మైల్.
నికాన్ నికాన్ అది ఆడ వైట్ షర్ట్.
నికాన్.
నువ్వు నా చెయ్యి పడతాను, ముందు
ఓ బా
ఇక్కడ ఇక్కడ
ఏ రా బా, ఏ ఇట్రా ఇట్రా ఇట్రా.
అరే బాగా
అరే నువ్వు మర్చిపోయావు నిన్ను.
ఇందాక
మరి ఏం చేస్తున్నా ఇక అయిపోదా?
నువ్వు కంట్లో కూర్చున్నావు.
పూస్తానికి ఏం లేదరా, మీరు ఏం చేసిర్రా? ఏం లేదురా రావే.
అయిపోయిందా? అందరు వచ్చిర్రా?
నీళ్ళు ఇయ్యాలా?
ఇక మా వారి
ఏ నీళ్ళు ఏ వద్దురా, ఏ వద్దు.
ఎంతసేపు?
నా లైట్ అలుగుతా, నా లైట్.
డాడీ డాడీ నేను వినరు, ఫోటో రాదు ఇక. ఇది బంద్ చేసినాం కదా, దానికి ఏం కాదు బంద్. ఎట్లా తీస్తారు ఫోటో? చెప్తూ ఉంటే ఫోటో వస్తుంది, లేదంటే ఫోటో కాదు కదా, ఏం రాదు.
లైట్లు లైట్లు వాళ్ళు
ఏ నీళ్ళు అయిపోయినా బంద్ చేయాలి ఇక. ఏ నీళ్ళే నీళ్ళు అయిపోయినా బంద్ చేయరు. మంచిగా హ్యాపీ సూపర్ ఉన్నాం, హ్యాపీ.
సరే, ఆనందంగా మార్క్స్ ఉన్నది. ఒక ఫోటో దిగితే మేము సంతోషం పడతాం.
ఓకే సంతోషం.
మీరు చెప్పింది వినాలి, అది కింద వేయాలి, అది పట్టుకోవద్దు, దాని పని అయిపోయింది.
మా పాత రోజులు గుర్తొస్తాను.
మేమేమేం పట్టుకోలేము, మేము కింద వేసేది లేదు.
అన్న ముంగడికి వచ్చేయండి, దగ్గరికి రండి. రైట్ రైట్ బాబాయ్ ఏమంటుండు చెప్పు.
ఆ బాబాయ్ చెప్పు బాబాయ్, ఏమంటున్నావు?
ఆ, చెప్పు బాబాయ్.
మా పెళ్లి రోజులు గుర్తొస్తాను. మా కొడుకు అన్న కొడుకు ఈ పసుపు నీళ్ళకి మా
అగో పిన్ని, ఆ పెళ్లి రోజులు అంట.
ఫోటో ఏ రెండు నిమిషాలు అన్న, ఒక్కసారి నిలబడితే ఒక ఫోటో తీసుకుంటే మీరందరూ రెడీ అవుతారు.
ఈ రకంగా కూడా కాలే నా పెళ్లి కూడా ఇట్లాంటివి కాలే. ఇది నాకు చాలా సంతోషంగా ఉన్నది.
Okay ready.
మన టైగర్ Sravan Diamond మంచి మాకైతే ట్రీట్ ఇచ్చినట్టు ఈ విషయం.
జరుగు, ఏం కాదు తీరా అన్న, మీకే ఒక ఫోటో, నిలబడండి.
ఓకే.
తడతాం తర్వాత ఒక రెండు నిమిషాలు ఆపండి, తడతాం. కానీ అన్న ఇక్కడ చూడండి దగ్గర,
ఈ లైట్లకి ఇంకా మంట మండుతుంది కానీ
మీరే డీలే చేసేది. ఓకే, మీరు అందరు వెళ్ళిపోండి, నువ్వు ఉన్నాను, అయిపోయింది ఫోటో.
పోవాలా?
మీరు రెడీ కావాలి.
నా బాబాయ్ మన ఇద్దరం దిగుదాం.
అంగేం చేసుకున్నాం.
బాబాయ్ పిన్ని రండి. ఆ, రారా బాబాయ్ ఒక్కడే వస్తాడా? పిన్ని వద్దా?
హాయ్.
అన్న ఇక్కడ ఈ కెమెరా.
డాడీ దా.
ఎందుకు పౌడర్ దేనికా?
అమ్మ చెక్ తీసేయండి.
మీరు ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే అయిపోయి టైం వరకు. అన్న ఒకసారి ఇక్కడ చేయి వదిలేండి, మంచిగా నిలబడండి.
Smile smile please. ఇక్కడ please mother. Smile full smile full smile. అన్న ఇక్కడ స్మైల్ ఫుల్ స్మైల్. అమ్మ ఇక్కడ ఈ కెమెరా. స్మైల్.
ఏం సంతోషం అనిపించిందిరా నీకు?
అంకుల్ ఇక్కడ.
మొత్తం పోయిందా?
డన్.
ఓకే.
అరే దారా, అరే డార్లింగ్ ఇలా రండి.
రండి.
మనం ఫోన్ జేబులో పెట్టుకో, ఫోన్ జేబులో.
పోసా అన్న పోయి.
ఏ అది లేపోసారా డైరెక్ట్ ఓకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే పౌడర్ డబ్బా కానీ పోయి దొరకలే.
మెల్లగా పోయి, మెల్లగా పోయి,
సరే పసుపు తీసుకురమ్మను.
మెల్లగా పోయి, ఆ ఫోటోలో పడాలి.
నా తీతి వీడియో వీడియో.
ఏ భయ్, వీడియో వీడియో ఉంటుంది.
అన్న రెడీ? ఒక్క నిమిషం, మళ్ళీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెడీ.
రెడీయా? నా జరగడం మంచిగా పట్టు కొంచెం ముంగడు.
వీడియో తీస్తున్నావా?
తీస్తున్నా స్లో మోషన్.
రెడీ? పోయాన్న.
Okay okay.
Single take artist.
మళ్ళీ మళ్ళీ ఒకసారి స్ట్రైట్ ఉండండి నాకు.
ఇది కంటిన్యూ, నేను కట్ చేసుకుంటా.
పోయి
Slow motion తీస్తాను.
పోయన్న, బాయ్ బాయ్ బాయ్. డన్. ఒక్కసారి పోయాను.
అయిపోయిందా?
ఏమైంది?
ఓకే ముజ్జుబాయ్ అయిపోయింది.